హీరోలు కానీ, హీరోలు కూడా ముందుకు వస్తుండడం చాలా గొప్ప విషయం.
హీరోలు కూడా ముందుకొస్తున్నారు. యాహ్!
అందులో ఈ సందర్భంగా amitabh bachchan గురించి అందరూ చెప్తున్నారు.
హ్మ్.
amitabh bachchan సూపర్ స్టార్ కదా!
యాహ్!
ఆ! ఎప్పుడు కూడా ఆయన తన మేకప్ మ్యాన్‌లు కానీ, తన పర్సనల్ స్టాఫ్‌కి కానీ ఎప్పుడు డబ్బులు తీసుకునేవాడు కాదంట.
హ్మ్.
ఇప్పటికీ అదే మెయింటైన్ చేస్తాడు. తను నాకు మీరు రెమ్యూనరేషన్ ఇస్తున్నారు. నా కోసం పనిచేసే వాళ్ళకి నేను ఇస్తాను రేపు.
హ్మ్.
నేను డబ్బులు ఇచ్చుకుంటాను.
అంతే.
మీరు ఇవ్వనవసరం లేదని చెప్తాడంట. అలాగే మన తెలుగులో కూడా ఒకరిద్దరు హీరోలు అలాగా ఉన్నారు.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ కూడా ఇలాగా. ఇప్పుడు ఒక షూటింగ్ జరుగుతుందంటే అది షూటింగ్ వాతావరణంలా కాకుండా ఏదో బస్ స్టాండ్ లాగా ఉంటుంది. ఇప్పుడు సారథి స్టూడియో కానీ, అన్నపూర్ణ కానీ ఎక్కడైనా మనం చూస్తే ఏదైనా షూటింగ్ జరుగుతుంటే చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా క్యారవాన్.
యాహ్! యాహ్! సార్. హ్మ్.
ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాడికి క్యారవాన్ ఇస్తున్నారు నాకెవరా అని చెప్పి మళ్ళీ ఆ క్యారవాన్ కూడా షేర్ చేసుకోవడం ఉండదు.
ఆ!
ఒక్కొక్కరికి ఒక క్యారవాన్.
ఓకే.
ఒక 10 మంది ఆర్టిస్టులు ఉంటే 10 క్యారవాన్లు. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్ళి హీరోలు 4 క్యారవాన్లు, 5 క్యారవాన్లు డిమాండ్ చేయడం.
వాళ్ళ అసిస్టెంట్‌లకు వాళ్ళకి అలాగా.
అదృష్టవశాత్తు ఇంకా మనం టాలీవుడ్‌లో హీరోలు ఎవరు అలాగా 2, 3 క్యారవాన్లు అడగట్లేదు. బాలీవుడ్‌లో మాత్రం ఇది ఉంది. ముఖ్యంగా ఒక స్టార్ కపుల్ అని చెప్తున్నారు.
ఆ!
ఆ స్టార్ కపుల్ దీపికా పదుకొనే, రణవీర్ సింగ్ అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఇది వాళ్ళ కెరీర్‌కి చాలా చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. వాళ్ళు గమనించట్లేదు కానీ ఇప్పుడు డిమాండ్ ఉంది కాబట్టి ఎవరైనా ఒకరిద్దరు అలాగ చేస్తే చెయ్యొచ్చు, బేర్ చేస్తే చేయొచ్చు. కానీ లాంగ్ రన్‌లో ఏమవుతుంది, ఎందుకులే అని అనుకుంటే అయిపోద్ది కదా.
అయిపోద్ది.
ముఖ్యంగా ఆమె ఏదైతే ఎండార్స్మెంట్స్ అవి చేస్తుందో, బ్రాండ్ అంబాసిడర్గా ఉంటుందో ఆ ప్రోడక్ట్స్ కూడా వాళ్ళు కూడా ముందుకు రారు ఎంతో ఎండార్స్ చేయించుకోవడానికి.
అంటే
ఆ విధంగా మరి ఆమె కోట్లాది రూపాయలు లాస్ అవుద్ది కదా. ఎందుకు ఇప్పుడు వందల కోట్లు సంపాదించిన తర్వాత కూడా ఎందుకు ఈ కక్కుర్తి?
యాహ్!
ఇప్పుడు మన ఈ సోషల్ మీడియాలో జగత్ బాబు ఇంటర్వ్యూ ఒకటి బాగా వైరల్ అవుతుంటుంది. ఒక కుటుంబం, ఒక 5-6 మెంబర్స్ కలిగినటువంటి ఒక కుటుంబం ఎంత విలాసవంతంగా బతకాలన్నా కూడా with all luxuries in the world 30 కోట్లు ఉంటే సరిపోద్దని చెప్తాడు ఆయన.
హ్మ్. ఆ! యాహ్!
మరి అటువంటి నువ్వు ఒక సినిమాకే 30 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే పరిస్థితుల్లో నువ్వు ఎంత లాయల్గా ఉండాలి, ఎంత హార్డ్ వర్క్ చేయాలి కదా.
హ్మ్. యాహ్!
సినిమాకి 30 కోట్లు అంటే ఇప్పుడు ఎవరు డిమాండ్ చేస్తారు ఇటువంటి? ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీసులోనో కార్పొరేట్ ఆఫీసులోనో పనిచేసే వాళ్ళు ఈ మెచ్యూరిటీ లీవ్ కావాలని లేకపోతే మరొకటి మరొకటి డిమాండ్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళు సర్వీస్ మొత్తం 30-40 సంవత్సరాలు సర్వీస్ చేసినా కూడా ఎంత వస్తుంది వాళ్ళకి? లాస్ట్లో కోటో 2 కోట్లు వస్తుంది, అంతే కదా.
యాహ్! అంతే.
సంవత్సరానికి 10 లక్షలు 15 లక్షల ప్యాకేజీ కంటే ఎక్కువ ఉండదు కదా.
హ్మ్.
మరి నీ రెమ్యూనరేషన్ రోజుకే 30-40 లక్షలు రోజుకి, ఒక రోజుకి నువ్వు నీకు పడే రెమ్యూనరేషన్ ఇది 30-40 లక్షలు అన్నప్పుడు నువ్వు ఇన్ని డిమాండ్లు అవి పెట్టడం అన్నది అంటే మనం ఒక లేడీని, ఒక మహిళ, అది మనం క్రిటిసైజ్ చేయడం అని కాదు. మామూలుగా మన మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ మనది.
యాహ్!
ఫిల్మ్ ఇండస్ట్రీ ఇప్పటికి కూడా 2025 సంవత్సరంలో కూడా still it is male dominated industry.
హ్మ్. హ్మ్.
అటువంటి ఇండస్ట్రీలో నువ్వు ఒక మహిళ అయ్యుండి హీరోలతో సరి సమానంగా లేదంటే ఈక్వల్‌గా ఇంచుమించుగా 20, 30 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునే స్థాయికి ఎదిగావంటే ఖచ్చితంగా నిన్ను చూసి ప్రతి మహిళ కూడా గర్వపడే విషయం అది కదా!
గర్వపడ యాహ్!
అంతే కదా! 20, 30 కోట్లు రెమ్యునరేషన్ ఒక సినిమాకంటే సంవత్సరానికి 3 సినిమాలు చేసినా కూడా ఒక ఈజీగా 100 కోట్లు ప్లస్ మళ్ళీ బ్రాండ్స్ ఇవన్నీ చూసుకుంటే అయ్యి ఒక 100 కోట్లు, 200 కోట్లు సంపాదించడం అనేది మామూలు విషయం కాదు.
హ్మ్. అనగా
నిన్ను చూసి ప్రతి వాళ్ళు కూడా ఇన్‌స్పైర్ అయ్యేలాగా ఉంటది. కానీ అట్ the same time నువ్వు ఇటువంటి కండిషన్‌లు, ఇటువంటి ఇది చేసి వరుసగా సినిమాలు అవి పోగొట్టుకుంటుంటే
హ్మ్.
అది it sends wrong signals కదా!
Yeah! And the final question sir.
ఆ!
ఏంటంటే 2 సినిమాల్లో హీరో ప్రభాసే.
<chuckles>
అండ్ ఏంటంటే సందీప్ రెడ్డి వంగ గారి మూవీ అంటే that's a different thing.
అవును.
కాకపోతే ఇట్లా 'kalki 2లో' వచ్చేటప్పటికి ఇంకొక వినపడుతున్న వార్త ఏంటంటే ప్రభాస్ గారి క్యారెక్టర్ నాకంటే ఎక్కువుంది.
అవును.
ఆ డామినేషన్ అనేది కూడా క్రియేటివ్ డిఫరెన్స్‌లో గాని, స్క్రిప్ట్‌లో ఆయనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది.
ఆహా!
కానీ నాకేమీ లేదు అనే కైండ్ ఆఫ్ దానివల్లనే వాకౌట్ అంటే ఇట్లా బయటికి పంపించేశారనే ఉద్దేశమో, లేకపోతే బయటికి అడుగు పెట్టాననే ఉద్దేశమో ఏదో ఒకటి చర్చ నడుస్తుంది.
ఆ! ఆ! అదే కాదు. మెయిన్ ఈ రెమ్యునరేషన్, వర్కింగ్ అవర్స్ ఇదే.
మెయిన్ అదే తప్ప ఇంక వేరేదేముండదు.
అంటే ఇంకొకటేంటంటే అసలు పార్ట్ 1లో ప్రభాస్‌కి సరైన ప్రాధాన్యత లేదని చెప్పి ఫ్యాన్స్ అందరూ ఇప్పటికీ గగ్గోలు పెడుతున్నారు కదా!
యాహ్! యెస్.
బాలీవుడ్‌లో అయితే ప్రభాస్ హీరో కాదు అందులో amitabh bachchan హీరో అని చెప్పి ఓపెన్‌గా కొంతమంది క్రిటిసైజ్ చేశారు.
ఓపెన్‌గా. హ్మ్.
అటువంటిది నువ్వు సెకండ్ పార్ట్‌లో ప్రభాస్‌కి ఇంపార్టెన్స్ లేకపోతే ప్రభాస్ ఎందుకు చేయాలి అసలు?
యాహ్!
కదా! అతను ఇప్పుడు ఆయనకున్నటువంటి కమిట్మెంట్స్‌కి పనిగట్టుకుని మళ్ళీ ఈ సినిమా ఎందుకు చేస్తాడు? ఇందులో కూడా ఫస్ట్ పార్ట్ లాగా ఇందులో కూడా ఏదో కామిక్ లాగా అతని క్యారెక్టర్ ఉంటే, కామెడీ టైప్ ఉంటే అతను చేయడు కదా!
ఆ! హ్మ్.
డెఫినెట్‌గా <chuckles> అతనికి ప్రాపర్ ఇంపార్టెన్స్ అది ఉంటేనే తను చేస్తాడు. కానీ నాకు తెలిసి దీపికా పదుకొనే అలాగా హీరోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి, నాకు తక్కువ ఉంది కాబట్టి నేను అని కాకుండా ఇప్పుడు వాళ్ళు జరుగుతున్న ఇది చూస్తే ఓన్లీ రెమ్యునరేషన్ ఇష్యూసే.
రెమ్యునరేషన్స్.
Remuneration, working hours.
Okay.
అయితే నువ్వు కోట్లాది రూపాయల పారితోషికం తీసుకుంటూ పని వేళల విషయంలో పరిమితులు ఉండాలి అని చెప్పి, అంటే ఒక సినిమాకి సంబంధించి చాలామంది ఆర్టిస్టులతో కూడుకున్న తను ఒక్కరితే పని. ఇప్పుడు ఆఫీస్ అనుకో, వచ్చి ఒక్కరే పని చేసుకుని వెళ్ళిపోతారు కదా!
హ్మ్. హ్మ్.
అది 8 కరెక్ట్‌గా గంట 5, 5:30 6 అవ్వగానే వెళ్ళిపోవచ్చు.
యాహ్!
ఇది అలా కాదు కదా! కాంబినేషన్స్ ఉంటాయి.
హ్మ్.
హీరోలతోటి, కీలకమైనటువంటి తారాగణం వీళ్ళందరితోటి కాంబినేషన్ సీన్‌లో ఉంటాయి.
ఆ! కాంబినేషన్ సిట్ అవ్వాలంటే
నాకు 8 కరెక్ట్‌గా 8 గంటలు అయిపోతుంది నేను వెళ్ళిపోతున్నానంటే కష్టం కదా!
యాహ్!
సో, దాన్ని అందుకనే ఎక్కువగా ఇప్పుడు ఈ విషయంలో దీపికా పదుకొనే ఎక్కువ అన్‌పాపులర్ అవుతుంది. అది ఆమె పీఆర్ టీమ్ కానీ, లేకపోతే ఆమె కానీ గమనించుకోవాలి. తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇదేదైతే డ్యామేజ్ కంట్రోల్ ఇమ్మీడియేట్‌గా ఆమె చేపట్టాలని నేను భావిస్తున్నాను.
చెప్పటం.
అంటే నేను దీపికాకి చాలా పెద్ద ఫ్యాన్.
Thank అందుకేనా సార్ ఇందాక నుంచి?
కాదు కాదు. అంటే కాదు అంటే ఆమె సినిమాలు చూడు.
ఓకే.
చెప్పాను కదా! అటు గ్లామరు, ఇటు పర్ఫార్మెన్స్ 2 పోటాపోటీగా ఉంటాయి.
హ్మ్. రైట్. హ్మ్.
'చెన్నై ఎక్స్‌ప్రెస్' సినిమా అసలు ఎంత బావుంటది కదా!
యాహ్!
'ఏ జవానీ హై దివానీ' కానీ, 'పీకు' అసలు నా ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీ.
హ్మ్. హ్మ్.
అలాగా అన్ని మంచి సినిమాలు అంత పేరు సంపాదించుకొని, ఇప్పుడు ఇలాగ రెమ్యునరేషన్ కోసం లేకపోతే రెమ్యునరేషన్ గురించి కూడా ఎందుకంటే ఒక్కసారి అది వన్స్ అయిపోయిందంటే 30 కోట్ల, 40 కోట్ల అయిపోద్ది.
యాహ్! అయిపోద్ది.
ఆ తర్వాత మళ్ళీ ఈ వాళ్ళ దగ్గర పనిచేసే 25 మందికి ఇవ్వాలి. ఇన్ని క్యారవాన్లు పెట్టాలి, నేను ఇన్ని గంటలే చేస్తానంటే అక్కడ పంచాయతీ వస్తది డెఫినెట్‌గా.
యాహ్!
ఒక్కసారి రెమ్యునరేషన్ ముందే ఆమె ఇంత రెమ్యునరేషన్ తీసుకుంటది. మనం అంత వర్త్ అనుకుంటే వెళ్తారు, లేకపోతే లేదు.
యాహ్!
అక్కడ అయిపోద్ది అది. 20 కోట్లు కావచ్చు, 30 కోట్లు కావచ్చు. దాన్ని ఎవరు తప్పు పట్టరు. ఎందుకంటే ఇప్పుడు హీరోలు 150 కోట్లు, 175 కోట్లు ఇప్పుడు మన ఈ సినిమాకి 'అట్లీ' సినిమాకి 175 కోట్లు రెమ్యునరేషన్ అంటున్నారు అల్లు అర్జున్‌కి.
యాహ్! అల్లు అర్జున్ గారికి. హ్మ్.
డైరెక్టర్‌కి 100 కోట్లు రెమ్యునరేషన్ అంటున్నారు. కాబట్టి డైరెక్టర్, హీరోలు వందల కోట్లు తీసుకున్నప్పుడు హీరోయిన్ 20 కోట్లు, 30 కోట్లు, ఓ 40 కోట్లు డిమాండ్ చేసినా కూడా దాన్ని ఎవరు తప్పు పట్టరు కదా!
హ్మ్. యాహ్!
నీకు వర్త్ అనుకుంటే నువ్వు తీసుకో, లేకపోతే లేదు. కానీ తర్వాత ఏవైతే ఈ కండిషన్లు అవి పెడుతుందని చెప్పి ఒక ఆరోపణలు వస్తున్నాయో అవి ఆమె కెరీర్‌కి మంచిది కాదని నా అభిప్రాయం.
అది మేకర్స్‌కి ఇబ్బంది కనిపించింది.
అది ఒక్కసారి అయిపోయిందనుకో, రెమ్యునరేషన్ 20 కోట్ల, 30 కోట్లు అయిపోయింది.
అది బయటకొచ్చేసింది. యాహ్! యాహ్!
తర్వాత మళ్ళీ ఈ నా వెనకాల 25 మంది ఉంటారు. వాళ్ళందరికీ ఇవ్వాలంటే యాక్చువల్‌గా చాలా చిన్న విషయం. 25 మంది రోజుకి 5,000 చూసుకున్నా కూడా 1,25,000 ఎంత అవుతది.
హ్మ్.
సినిమా మొత్తం మీద చూసుకున్నా కూడా 1 కోటి రూపాయల కంటే అవ్వదు.
హ్మ్.
కానీ ఏంటంటే అది ఏంటి ఈమెకి ఇంత డబ్బు ఇచ్చుకొని మళ్ళీ ఈ 25 మంది కావాలేంటి, వీళ్ళకి మళ్ళీ అకామిడేషన్లు ఏంటి, రోజు జరిగే ఇది కదా అది.
ఆ! యాహ్!
అక్కడ చిరాకు వస్తుంది అన్నమాట జనాలకి. దాని బదులు నువ్వు 30 బదులు 35 అను, ఇంకా నాకు రూపాయి మీరు ఎవరికి ఇవ్వనవసరం లేదని చెప్తే మళ్ళీ అది పెద్ద పాజిటివ్ కింద చెప్తారు.
హ్మ్.
దీపికా పదుకొనే ఎంత తీసుకుంటుంది రెమ్యునరేషన్, అంతే, మనం ఒక్క రూపాయి కూడా మన జేబులో నుంచి ఎవరికి ఇవ్వనివ్వదు అని గొప్పగా చెప్తారు.
గొప్పగా చెప్పుకుంటారు.
గొప్పగా చెప్తారు. అది చెయ్యి, నువ్వు ఒక 2 కోట్లు 3 కోట్లు అదనంగా తీసుకో, రెమ్యునరేషన్ అయిపోయింది.
హ్మ్. అయిపాయే.
మరి అది చెప్పాను కదా, పిఆర్ టీమ్ చాలా worst PR Team maintain చేస్తుంది దీపిక.
Yeah!
సో ఇమీడియట్గా తన పిఆర్ టీమ్ని, తన సెక్రటరీని వీళ్ళని మార్చేసుకోవాలి.
Yeah!
లేకపోతే తన కెరీర్ కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
So nice sir.